తులసి దళాలకి ఎంత అద్భుతమైన శక్తి ఉందో ఒకసారి ఈ కథ వినండి. ఒక వ్యక్తి రోజు అడవిలోకి వెళ్ళి కూరలు కోసుకువచ్చి అమ్ముకుంటూ జీవనం గడుపుతున్నాడు. అలా అతను రోజు అడవికి వెళ్ళే దారిలో ఒక గుడిసె ముందు ఒక ముసలాయన ఏడుకొండల స్వామి విగ్రహం చిన్నది పెట్టుకొని తులసి ఆకులతో అర్చన చేసేవారు. అది చూసి చాలా ముచ్చట పడేవాడు. మనం కూడా ఇలా చేయాలి అనుకున్నాడు. కానీ చేయలేకపోయేవాడు. అతనికి అడవిలో కూరలు కోస్తుంటే తులసి చెట్టు కనిపించింది. వెంటనే ఆ వ్యక్తి మనం ఎలాగో పూజ చేయలేము, అవి కోసుకొని వెళ్ళి ఆ బ్రాహ్మణుడికి ఇద్దామని అనుకున్నాడు. కోసిన కూరలతో పాటు తులసి దళాల కట్ట కట్టి నెత్తిన పెట్టుకొని వచ్చాడు. అతడికి తెలియని విషయం ఏమిటి అంటే నల్లనాగు ఒకటి అందులో ఉంది. ఇతని వెళ్ళి గుడిసె ముందు నిలబడగానే ఎవరో వచ్చి నిలబడ్డారని తల తిప్పి చూసి బ్రాహ్మణుడితో, అయ్యా, తులసి దళాలు తెచ్చాను, పూజకు నేను చెయ్యలేను, అందుకే మీకు ఇస్తున్నాను అని చెప్పాడు. ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని ఆ బ్రాహ్మణుడికి తన దివ్య దృష్టితో తులసి దళాలను తెచ్చిన వ్యక్తి వెనక రాహు నిలబడి ఉండటం గమనించాడు. అతడితో, నాయనా, నేను చెప్పేంత వరకు ఈ కట్టను నీవు తలపై నుండి దింపకూడదు అని చెప్పి గుడిసె వెనకకు వెళ్ళి ఒక మంత్రం జపింపగానే రాహు వచ్చాడు. రాహుకు నమస్కరించి ఎందుకు అతడి వెనక వచ్చావు అని అడగగా రాహు ఆ బ్రాహ్మణుడికి నమస్కరించి, నేను ఈ రోజు అతడికి హాని చేయవలసి ఉంది, అదే విధిరాత, కానీ అతడి తలపైన తులసి దళాలు మోస్తున్నాడు, అందుకే నా పని చేయలేకపోయాను అని అతను అది దించగానే నేను కాటి వేసి వెళ్ళిపోతాను అని అన్నాడు. ఆ విషయం వినగానే బ్రాహ్మణుడికి చాలా జాలి వేసింది. ఎప్పుడూ రానివాడు ఈరోజు పూజకు తులసి దళాలు తీసుకొని రావడం ఏంటి, ఇతడికి ఈ గండం నుంచి తప్పించాలంటే ఏదైనా పరిష్కారం ఉందా అని అడిగినప్పుడు రాహు, అయ్యా, మీరు ఇన్ని రోజులు చేసిన పూజా ఫలాన్ని అతడికి దానంగా ఇచ్చినట్లయితే ఈ గండం నుంచి తప్పించుకోవచ్చు అని రాహు చెప్పగానే బ్రాహ్మణుల వారు ఏమీ ఆలోచించకుండా అతడికి దానం ఇస్తున్నాను అని చెప్పడంతో రాహు ఆశ్చర్యపోయి సంతోషంతో వెళ్ళిపోయాడు. ఆ పాము మాయమైపోయింది. ఒక్క తులసి దళం చేత ఇంత అద్భుతమా, ఒక్క దానం ఇవ్వడం వల్ల ప్రాణమా, ఒక్క ప్రాణం నిలబడడమా అని మనం సంపాదించుకున్న పుణ్యఫలం ఎంత శక్తి కలదా, దేవతా విగ్రహాలకి బ్రహ్మరాతను మార్చే అంత శక్తి కలదా. బ్రాహ్మణుడు ఆ వ్యక్తి దగ్గరికి వచ్చి ఇక నుండి రోజు నాకు తులసి దళాలు ఇవ్వాలి, తెచ్చి ఇవ్వాలి అని చెప్పాడు. సంతోషించిన ఆ వ్యక్తి అలాగే అని ఒప్పుకున్నాడు. ఆస్తులు కూడబెట్టక్కర్లేదు, ఆపదను తప్పించుకోవడానికి కొంచెం మంచి పనులు చేస్తే చాలు. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో నారాయణ.